అన్నమయ్య జిల్లా నందలూరు మండలం నల్దిమ్మాయిపల్లె పరిధిలో ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు చెన్నై గారిపల్లెకు చెందిన కొంతమంది ప్రయత్నించారని, ఈ విషయం తెలిసిన వెంటనే తాము అడ్డుకోవడం జరిగిందని దళిత నాయకుడు పనతల రామచంద్రయ్య తెలిపారు. కొంతమంది వ్యక్తులు ఆదివారం 293 సర్వే నెంబర్లోని ప్రభుత్వ భూమిని కబ్జా చేసేందుకు ప్రయత్నించారని తెలిపారు. ఈ భూమి ఎన్టీపల్లె గ్రామానికి చెందిన పేద దళితులకే దక్కాలన్నారు.
నందలూరు మండలం నల్లమాయపల్లి పంచాయతీలో 293 డీకేటీలో దౌర్జన్యంగా ఆపుకుంటున్నారు సార్. మాకు సెంటు భూమి లేదు. ఇంతకుముందు ఒకసారి చెప్పినాము, మళ్ళా వచ్చి దౌర్జన్యంగా ఆపుకుంటున్నారు. ఈఆర్ఓ వాళ్ళు వచ్చి వాళ్ళ మీదకి జేసీబీలు పెట్టుకొని తోసుకుంటూ వస్తున్నారు.
మేము నిరుపేదలము, మాలోళ్ళము.
చాలా దౌర్జన్యమైంది. మేము మాలల్లో మాకు ఎవరికి సెంటు భూమి లేదు. మేము నిరుపేదోళ్ళము.
అది రాత్రిలో తోసేది, పగులు కూడా కాదు, రాత్రిలో.
మా రాత్రులు చూస్తారు సార్. అర్ధరాత్రి 9 నుంచి పైన జేసీబీలు పెట్టి చూస్తున్నారు. ఎవరైనా పోతే దౌర్జన్యం చేస్తున్నారు. మా పరిస్థితి అంధకారంగా ఉన్నది. మేము అన్యాయం అయిపోతాం సార్. మాది ఏదన్నా దయచూసి మాకు తలా ఇంత భూమి ఇప్పించగా కోరుతున్నాం సార్.
మా బిడ్డల కన్నా ఉంటుంది. మేమంతే బతుకుతున్నాము. కూలన్నా
మాలలు మా కాడ సెంటు భూమి లేదు సార్ మాకు.
అడగండి.
కూలన్నా ఎలా చేసుకొని మేము బతుకుతున్నాం.
మేము మీకు తెలుగు చేసుకుంటున్నాము.
మా బిడ్డల కన్నా లేకుండా చేస్తే ఎట్లా?
అది నేను మాట్లాడినట్టు మాట్లాడండి.
వాళ్ళకన్నా ఇచ్చేది
యాన్నే కానీ సెంటు భూమి లేదు మాకు, మేము
కోట ఎత్తుకోవాలా మాట్లాడండి.
బిడ్డలన్నా బతుకుతారు. మేము మాలోళ్ళము.
మాలాలము.
ఒక చెంటు భూమి లేదు మా దగ్గర.
వినకూడని
ఏం చేసాం సార్ మేము? మా పిల్లలు కూడా కూలి చేసుకొని
చెప్పేలా
చెప్పా.
బతకాల్సింది.
సార్, మా కాడ సెంటు భూమి లేదు, దౌర్జన్యంగా వచ్చి తోసుకుంటున్నారు. మాకు మా నాయన గారంటే సంపాయిలా, ఇప్పుడు మాకైనా కావాలి కదా, మా పిల్లలు ఉండారు, వాళ్ళు ఆడి పోయి బతకాలని అన్నే కానీ సెంటు భూమి లేదు, దౌర్జన్యంగా వస్తున్నారు.
యాన్నే కానీ సెంటు భూమి లేదు, దౌర్జన్యం చేసి రాత్రిలో మొదలుపెట్టి తెల్లారి జేసీబీలని
ఆ పక్క
మాకు భూములు కావాలా, మాకు కూలి చేసుకొని బతికేదానికి కూడా
దొలకొని పోతా ఉన్నారు. ఈఆర్ వాళ్ళు
లేదు.
మేము యాడికి పోయేవాళ్ళం కాదు.
మాలాలం అయిపోతుంది.
మాకు భూములు కావాలా, మేము గవర్నమెంట్ లో ఉన్నాం కదా, గవర్నమెంట్ లో మేము కూడా ఉన్నాం కదా, పేదవాళ్ళం కానీ ఏమన్నా కానీ మాకు సెంటు భూమి కావాలా, మాకు భూమి కావాలంటే కావాలి
ఎట్ల ప్రభుత్వమేనా మాలా మాదిగ చూసేది?
నల్లమాయపల్లి నియోజకవర్గ పంచాయతీలో 293లో ఉండే సర్వే భూమిలో అడ్డగించుకొని దౌర్జన్యం చేస్తా అంటే మా భూముల కోసం కాపాడుకునే దానికి వచ్చాం సార్. మాకు చింటు భూమి లేదు, మేము నిరుపేదలం.
సార్. మాకు భూములు కావాలని మేము వచ్చిండాము, మాకు భూమి కావాలా, మాకు ఏడా సెంటు భూమి లేదు.
అడగండి అందరూ, దండం పెట్టండి, దండం పెట్టండి. మాకు దయచేసి భూములు ఇప్పండి సార్.
మీకు అందరికీ దయచేసి మాకు భూములైనా మాకు కావాలా, సెంటు భూమి లేదు, మాకు బిడ్డలు ఉన్నారు, మేము ఏడికి పోయేదానికి లేదు.
మాకు ఎవరికి కానీ భూమి లేదు, ఒక్క సెంటు భూమి లేదు. బిడ్డలు, మాకు బిడ్డలు ఉన్నారు, మేము అనాథలము, నిరుపేదలము.
అసలు మాలా మాదిగ భూమే లేదు,
మాలోళ్ళమని మమ్మల్ని పేరుగా లేకుండా చేసినారు, దౌర్జన్యం ఎక్కువ అయిపోయింది, మాకేం లేవు,
దౌర్జన్యం ఎక్కువైంది సార్ ఇక్కడ. దౌర్జన్యం ఎక్కువైంది సార్. దౌర్జన్యం ఎక్కువయ్యి మా భూములు లేకొచ్చి ఆపుకుంటారు సార్. మేమేం చేయాలో మా పరిస్థితి దిక్కుదోచలేదు.
బతికేదానికే లేదు, మాకు అసలు భూములు లేవు,
ఎవరికే కానీ సెంటు భూమి లేదు.
భూమి లేదు, ఎవరికే కానీ కూలి చేసుకుంటే తినాలి, అత గమనాలు ఉన్నోళ్ళు
పనులు కూడా పిలిచలా ఎవరు.
మేము ఎక్కడ బతకాలని,
సర్దుకుంటారు.
పైకి తిప్పు.
మా పిల్లలు ఎట్ట బతకాలని, మేము ఏడుండాలని. భూములు ఇచ్చేదానికి అధికారం లేదా?
గవర్నమెంట్ నిద్రపోతుంది. గవర్నమెంట్ మాలా మాదిగోళ్ళకి కదా, మాలోళ్ళకి కదా ఇవ్వాల్సింది.
గవర్నమెంట్ మాకు ఈరే భూములు, మేము అధికారంలో గవర్నమెంట్ లో లేమా?
ఉన్నోళ్ళు ఉన్నోళ్ళే తోసుకునేది.
దౌర్జన్యంగా తోచి మాకు మేము ఏడ ఉండాలి సార్? మా గ్రామంలో ఉండే భూములకు వచ్చి అందరూ ఆపుకుంటుంటే మేము ఏడ బతకాలా?
ఈ భూములు లేక కానీ వచ్చినారు మళ్ళీ తోసినారు అనుకో, మేము ఇక్కడనే ఉంటాము కూర్చొని.
మేము ఏమి ఉండాలి సార్? మాకు చింటు భూమి లేదు. మా తల్లిదండ్రులు సంపాదిలా, మాకు చింటు భూమి లేదు.
ఏమి లేదు వాళ్ళకంటే వాళ్ళు ఎరుమారాజులే, వాళ్ళు ఏం పెట్టుకోవాలా,
కష్టం చేసుకొని పూట గడుపుకోవాలా.
ఏ ప్రభుత్వం వచ్చినా రెడ్లకే సాయము.
ఏ గవర్నమెంట్ పెట్టుకోవాలా మా తల్లిదండ్రి? మేమన్నా వచ్చినా మాకన్నా ఇచ్చేదానికి లేదా?
వాడు మాట్లాడినాడు. మాట్లాడితే గణేష్ సార్ అంటే మీరు పోయి చూడండి, అబ్జెక్షన్ చేసేసినా నాకు ఉన్నారు. మీకేమో చెప్తున్నారు వాళ్ళు, మమ్మల్ని లాస్ట్లో మేము గెలిపిస్తాము. ఇచ్చేయండి ప్రజలు చెప్పి సరే, ఒక ఎకరా 2 ఎకరాలు ఇచ్చారు.